వనరులు మన మనుగడకు, మన జీవితాన్ని బాగా బ్రతకడానికి చాలా అవసరం. గతంలో వనరులు ప్రకృతి మనకి ఉచితంగా ఇచ్చిన బహుమతులు అని చాలామంది అనుకున్నారు. దానివల్ల మనుషులు వాటిని ఇష్టమొచ్చినట్టు వాడేశారు. ఇది కొన్ని పెద్ద సమస్యలకు దారితీసింది. కొద్దిమంది అత్యాశతో వనరులని నాశనం చేయడం. కొందరు తమ స్వార్థం కోసం వనరులను విపరీతంగా వాడేసుకున్నారు. వనరులు కొద్దిమంది చేతుల్లోనే పోగుపడటం. దీనివల్ల సమాజం రెండు వర్గాలుగా విడిపోయింది. ఉన్నవాళ్లు అంటే ధనికులు, లేనివాళ్లు అంటే పేదలు. ఇష్టం వచ్చినట్టు వనరులని వాడేయడం వల్ల పర్యావరణ సమస్యలు, గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ పొర పలుచబడటం, పర్యావరణ కాలుష్యం లాంటి ప్రపంచ సమస్యలు వచ్చాయి.
Rio de Janeiro Earth Summit పంతొమ్మిది వందల తొంభై రెండు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్లో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో వంద మందికి పైగా దేశాధినేతలు మొదటి అంతర్జాతీయ ఎర్త్ సమ్మిట్ కోసం కలిశారు. ప్రపంచస్థాయిలో పర్యావరణ పరిరక్షణ, సామాజిక ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన అత్యవసర సమస్యలను చర్చించడానికి ఈ సదస్సును ఏర్పాటు చేశారు. సమావేశమైన నాయకులు ప్రపంచ వాతావరణ మార్పు మరియు జీవ వైవిధ్యంపై ప్రకటనపై సంతకాలు చేశారు.
భారతదేశంలో వనరుల ప్రణాళిక. భారతదేశంలో వనరుల ప్రణాళిక అనేది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ఇందులో మూడు ప్రధాన దశలు ఉంటాయి. ఒకటి, వనరులను గుర్తించటం, లెక్కించటం. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఏ వనరులు ఉన్నాయో తెలుసుకోవటం. దీనిలో సర్వే చేయటం, మ్యాపులు తయారు చేయటం, వనరుల నాణ్యత, పరిమాణం అంచనా వేయటం వంటివి ఉంటాయి. రెండవది, ప్రణాళికా నిర్మాణం. వనరుల అభివృద్ధి ప్రణాళికలను అమలు చేయడానికి సరైన సాంకేతికత, నైపుణ్యం, సంస్థాగత వ్యవస్థను ఏర్పాటు చేసుకోవటం. మూడవది, జాతీయ అభివృద్ధి ప్రణాళికలతో సరిపోల్చడం. వనరుల అభివృద్ధి ప్రణాళికలను దేశం మొత్తం అభివృద్ధి ప్రణాళికలతో సమన్వయం చెయ్యటం. భారతదేశం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి మొదటి పంచవర్ష ప్రణాళిక నుండి వనరుల ప్రణాళిక లక్ష్యాలను సాధించటానికి చాలా ప్రయత్నాలు చేసింది. వనరులు ఉన్నా అభివృద్ధి ఎందుకు లేదు? ఏ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా వనరులు ఉండటం అవసరం. కాని వనరులు ఉన్నంత మాత్రాన అభివృద్ధి జరుగుతుందని లేదు. సాంకేతికత, సరైన సంస్థాగత మార్పులు లేకపోతే వనరులు ఉన్నా అభివృద్ధి కుంటుపడుతుంది. మన దేశంలో చాలా ప్రాంతాలు వనరులతో సమృద్ధిగా ఉన్నప్పటికీ ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలుగా ఉన్నాయి. దీనికి విరుద్ధంగా కొన్ని ప్రాంతాల్లో వనరులు తక్కువగా ఉన్నా అవి ఆర్థికంగా అభివృద్ధి చెందాయి.
ఉదాహరణలు, కారణాలు. వనరులు సమృద్ధిగా ఉన్న ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలు. ఒకటి, ఛోటా నాగ్పూర్ పీఠభూమి ప్రాంతం, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లోని మరియు ఒడిషాలోని కొన్ని భాగాలు. ఈ ప్రాంతం బొగ్గు, ఇనుము, మైకా, బాక్సైట్ వంటి ఖనిజాలతో నిండి ఉంది. కానీ ఇక్కడ మౌలిక సదుపాయాలు, రోడ్లు, విద్యుత్, ఆరోగ్యం లేకపోవటం, సరైన పెట్టుబడులు లేకపోవటం, స్థానిక ప్రజలకు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేకపోవటం వల్ల ఇవి ఇంకా ఆర్థికంగా వెనుకబడి ఉన్నాయి. వనరులను వెలికితీసే కంపెనీలు ఎక్కువగా బయటివి కావడం, స్థానిక ప్రజలకు తగిన ప్రయోజనాలు చేరకపోవడం కూడా ఒక కారణం. రెండవది, వనరులు తక్కువగా ఉన్నా ఆర్థికంగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు. ఒకటి, పంజాబ్, హర్యానా. ఈ రాష్ట్రాల్లో ఖనిజ వనరులు పెద్దగా లేవు. కానీ బలమైన వ్యవసాయ విధానాలు, మెరుగైన సాగునీట సౌకర్యాలు, వ్యవసాయ రంగంలో అధిక పెట్టుబడులు, మంచి మౌలిక సదుపాయాలు, మానవ వనరుల అభివృద్ధి అంటే విద్యావంతులు, నైపుణ్యం కలిగిన కార్మికులు వల్ల ఈ రాష్ట్రాలు ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందాయి. ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏంటంటే వనరులు కేవలం ఒక సాధనం మాత్రమే. వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవటానికి సాంకేతిక అభివృద్ధి, మానవ వనరుల నాణ్యత మరియు సరైన సంస్థాగత మార్పులు చాలా ముఖ్యం. వలసవాదం నుండి పాఠాలు. వలసవాదం చరిత్రను చూస్తే వలస దేశాల్లోని సంపన్న వనరులే విదేశీ ఆక్రమణదారులకు ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి. వలసవాదులకు ఉన్న ఉన్నతస్థాయి సాంకేతిక అభివృద్ధి వల్లే వారు ఇతర ప్రాంతాల వనరులను దోపిడీ చేయగలిగారు, ఆ ప్రాంతాలపై తమ ఆధిపత్యాన్ని స్థాపించగలిగారు. అందువల్ల వనరులు అభివృద్ధికి దోహదపడాలంటే వాటితో పాటు సరైన సాంకేతిక అభివృద్ధి మరియు సంస్థాగత మార్పులు ఉండాలి. భారతదేశం వలసవాదంలోని వివిధ దశలలో ఈ విషయాన్ని అనుభవించింది. కాబట్టి భారతదేశంలో అభివృద్ధి, ముఖ్యంగా వనరుల అభివృద్ధి అనేది కేవలం వనరుల లభ్యతపైనే కాకుండా సాంకేతికత, మానవ వనరుల నాణ్యత మరియు ప్రజల చారిత్రక అనుభవాలపై కూడా ఆధారపడి ఉంటుంది.